Welcome to Sarkar India. జగ్గయ్యపేటలో ఘనంగా వైఎస్ఆర్ 76వ జయంతి వేడుకలు. తెలుగువారి గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయిన మకుటం లేని మహారాజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అని నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు అన్నారు. జగ్గయ్యపేట పట్టణంలో పట్టణ పార్టీ అధ్యక్షులు పఠాన్ ఫిరోజ్ ఖాన్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్ 76వ జయంతిని పురస్కరించుకుని విగ్రహాలకి పూలమాలలు వేసి నివాళులర్పించి కేక్ కట్ చేసిన వైసీపీ శ్రేణులు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జగ్గయ్యపేట నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. ఈ సందర్భంగా పట్టణంలో Williampeta, Balusupadu road, Kanyakumari centre, Christian Peta, Kodad road, Axis ATM, RTC bus stand నందు కేక్ కట్ చేసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట పట్టణం పలు గ్రామాల్లో నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వివిధ అనుబంధ విభాగాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. 8 విగ్రహాలకి జగ్గయ్యపేట టౌన్ మొత్తం కూడా తిరిగి మరి ఆఖరిగా 12 అయింది. అంటే 10 మొదలు పెట్టాం మనం. సుమారుగా 2 గంటల పాటు అవిశ్రాంతంగా ఎండ అనేది లెక్క చేయకుండా, దుమ్ము ధూళి కూడా లెక్క చేయకుండా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించాలి, పార్టీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకి, కార్యకర్తలకి, సోదరిమణులకి, సోదరులకి అందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you.